అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ అందున తూర్పుగోదావరి జిల్లా. తూర్పుగోదావరి జిల్లాలో ఎంతో ప్రసిద్ధి చెందిన ప్రాచీన దేవాలయాలు మనకి దర్శనమిస్తాయి. అలాంటిదే ఒకటి కాకినాడ జిల్లా తూరంగి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పార్వతీ సమేత తూరంగేశ్వర స్వామివారి దేవాలయం. ఈరోజు మనం శ్రీ పార్వతీ సమేత తూరంగేశ్వర స్వామి వారిని తూరంగేశ్వర స్వామి శివలింగాన్ని సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించాడు. రామాయణంలో సీతమ్మ తల్లి కోరిన బంగారు లేడిని తరుముతూ శ్రీరాముడు ఇక్కడికి వచ్చాడని, అది బంగారు లేడి కాదు మాయ లేడి, ఆ మాయ లేడి వేషం వేసింది మారీచుడు అనే రాక్షసుడని తెలిసిన శ్రీరామచంద్రుడు ఆ మారీచుడి మీద బాణం వదిలాడు. శ్రీ మారీచుని సంహరించిన శ్రీరాముడు బ్రహ్మహత్య పాతక దోషాన్ని నివారించుకోవడానికి ఇక్కడ ఈశ్వరుణ్ణి సైకత శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. తూరం అంటే వేగం, వేగంగా అనుగ్రహాన్ని ఇచ్చే దైవంగా శ్రీ తూరంగేశ్వర స్వామి ప్రసిద్ధి చెందారు. స్థల పురాణానికి తగినట్టుగా ఇక్కడ కొన్ని శిల్పాలను, అంటే రామాయణంలో జరిగిన మాయాలేడి ఘట్టాన్ని శిల్పరూపంలో ఇక్కడ ఆవిష్కరించారు. శ్రీ తూరంగేశ్వర స్వామి పార్వతీ అమ్మవారు తన నిజ రూపంలో మనకిక్కడ దర్శనమిస్తారు. ఇదే ఆలయంలో మనం బాలకుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, వరసిద్ధి వినాయకుడు, నవగ్రహాల ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. అలాగే ఆలయ ప్రాంగణంలో దేవతా వృక్షాల కింద నాగదేవతల మూర్తులు కూడా మనకు దర్శనమిస్తాయి. జ్యోతి స్ఫటిక లింగమూర్తిగా శ్రీ తూరంగేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. సప్త గోదావరి శాఖల్లో మొదటిదైన తుల్యభాగా గోదావరి పాయని మనం ఇక్కడ చూడవచ్చు. శ్రీ తూరంగేశ్వర స్వామికి అమ్మవారికి ప్రతి సోమవారము విశేషమైన పూజలు ఇక్కడ నిర్వహిస్తారు. అలాగే మాస శివరాత్రి రోజున లక్ష బిల్వార్చన జరుగుతుంది. ఎంతో పురాణ విశేషము, శ్రీరాముడితో ముడిపడిన వృత్తాంతము, శ్రీరాముడే ప్రతిష్ఠించిన శివలింగము. ఈ క్షేత్రాన్ని అందరూ తప్పక దర్శించి ఆ తూరంగేశ్వర స్వామి అనుగ్రహాన్ని తప్పక పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేగంగా అనుగ్రహాన్ని ఇచ్చే దైవం శ్రీ పార్వతీ సమేత తూరంగేశ్వర స్వామి వేగంగా మీ సమస్యల్ని పరిష్కరించి మీ న్యాయబద్ధమైన కోరికలను నెరవేరుస్తానని కోరుకుంటున్నాం. శ్రీ పార్వతీ సమేత తూరంగేశ్వర స్వామినే నమః. ఓం నమః శివాయ.